తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
సంగారెడ్డిలోని ఢిల్లీ సెకండరీ సిబిఎస్ఈ పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవాన్ని భారీగా నిర్వహించారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా చిన్నారుల కోసం యాజమాన్యం విశేష ఏర్పాట్లు చేసింది. ప్రిన్సిపల్ మీనా ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు వివిధ వేషధారణలతో చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. చిన్నారులు చేసిన నృత్యాలు, పాటలు, నెహ్రూ తత్వాలు ప్రతిబింబించే పాత్రధారణలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మీనా మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటుగా ఇతర రంగాల్లోనూ ముందుండేలా పాఠశాల తీసుకుంటున్న చర్యలు వివరించారు. పిల్లల్లో సృజనాత్మకత, నైపుణ్యాలు పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగకరమని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఢిల్లీ పాఠశాలలో నిర్వహిస్తున్న ప్రతిభా పాటవ పరీక్షకు విద్యార్థులు స్కూల్ స్కాన్ ద్వారా నమోదు చేసుకుని తమ ప్రతిభను నిరూపించుకోవాలని సూచించారు.
Today here we are gathered to celebrate Children's Day, a very special occasion in our school, a day dedicated to the most important and precious part of our school, that is our children's, to celebrate Children's Day. Thank you.